మిర్చి బజ్జీలు అంటే ఎవరికైనా ఇష్టమే కదా, నాకు కూడా బాగా ఇష్టం. అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. నెలకి సుమారుగా రెండు మూడు సార్లు వేస్తాను అంతే, మరీ ఎక్కువ సార్లు ఏమైనా. నూనె నూనె పీలుస్తాయి కదా అని, నూనె అంత ఆరోగ్యానికి ఏం మంచిది కాదు కదా. ఈరోజు అయితే బజ్జీలు వేద్దామని శనగపిండిను బియ్యం పిండి జల్లించి పెట్టా. వాము కోసం చూస్తే దొరకలేదు. సరేలే వామాకులు కోద్దాం కదా అని వాము చెట్టు దగ్గరికి వచ్చా. వామాకుల చెట్టు దగ్గరికి ఈ వామాకులు కోసుకుని కాస్త కరివేపాకు కూడా కోస్తున్నా. ఈ వామాకులును కరివేపాకులు శుభ్రంగా కడిగేసి గిన్నెలో తీసుకున్నా. చేత్తోనే కొంచెం తుంపేసాను వాటిని. తుంచిన ఆకుల్లోకి రెండు గెరిటల శనగపిండిను ఒక గెరిట బియ్యం పిండి వేసాను. రెండు జల్లించి పెట్టుకున్నా. కొంచెం ఉప్పేసా. సరిపడా నీళ్ళతో కలుపుతున్నాను పిండిని. పిండిలో ఇంకా ఏమీ వేయలేదు. వామాకు, కరివేపాకు, కొంచెం ఉప్పు, రెండు గెరిటలు శనగపిండి, ఒక గెరిటి బియ్యం పిండి వేసాను. బియ్యం పిండి తక్కువ వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి బజ్జీలు, కానీ ఆయిల్ లాగుతుందని నేను రెండు శనగపిండి అయితే ఒకటి బియ్యం పిండి వేసా. బజ్జీ మిరపకాయని కడిగి పక్కన పెట్టుకున్నాను. ఈ పిండిని సరిపడా మరీ పలుసగా కాకుండా గట్టిగా కాకుండా కలిపాను. బజ్జీ మిరపకాయలు తీసుకుని, ఈ మిరపకాయలు కొంచెం పండు వచ్చినాయి, ఫ్రిడ్జ్లో పెడితే పండు రంగు వచ్చినాయి. అయినా ఏమవుతుందిలే అని వీటితోనే వేస్తున్నా. మిరపకాయని తీసుకుని మధ్యలో కొంచెం పిండి పెట్టి దాన్ని పలసగా ముంచి కాగుతున్న నూనెలో వేసాను. బజ్జీ వేయటం కోసమని ఐదు మిరపకాయలను పక్కన పెట్టుకున్నాను, కానీ నేను మూడు మిరపకాయలతోనే బజ్జీలు వేసాను. పిండి పట్టించి వేసాక ఒకసారి కాస్త వేగాక మళ్ళా తీసి మళ్ళీ పిండి పట్టించి మళ్ళీ నూనెలో వేస్తున్నాను. ఈ మిరపకాయలు చాలా మందంగా ఉన్నాయి, అందుకని నేను ఇలా రెండు సార్లుగా బజ్జీలు వేసాను. నూనె అయితే అసలు ఏమీ లాగలేదు. బజ్జీలు వేగాక కొంచెం పిండి ఉంటే అందులో ఒక ఉల్లిపాయ ముక్కలు కోసేసి దాన్ని పకోడీలుగా వేసా. నేను ఈ బజ్జీలు వేసేటప్పుడు కరెంట్ లేదు, గ్యాస్ పొయ్యి దగ్గర మరీ చీకటిగా ఉంది, ఇంకా అలాగే వేసాను.
ఈ ఉల్లిపాయ పకోడీ కూడా బాగుంది, రుచిగా ఉంది. నూనె అయితే అసలు ఏమీ లాగలేదు. కొంచెం కొంచెం గట్టిగా ఉన్నాయి కానీ బజ్జీలు పర్వాలేదు, తినొచ్చు. కొంచెం ఆయిల్ తక్కువతో తినాలంటే మరి కొంచెం టేస్ట్ తగ్గించుకోవాలి కదా.